Hi hello, welcome back to my channel. Videos పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. ఈరోజు మనము ఆల్రెడీ ఒకసారి ఇది మన ఛానల్లో పెయింట్ ఎలా వేయాలో మీకు శారీ పైన చూపించాను. ఈ శారీ పెయింట్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను. చూసారా, నేను ఇది శారీ అంతా అక్కడక్కడ అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ వేసాను. దానికి ఒక పింక్ కలర్ బార్డర్ ఇచ్చాను. చూడండి, ఇట్లా చూడండి, శారీ అంతా ఇక్కడ అక్కడ ఫ్లవర్స్ ఇలా వచ్చినాయి. ఇక్కడ పళ్ళు దగ్గర ఇట్లా పైన మనకి ఇట్లా పైన వేసుకుంటాం కదా, అక్కడ కూడా ఇట్లా వచ్చాయి. పళ్ళు అంతా ఇట్లా వచ్చింది చూసారా. పళ్ళుకి ఇట్లా బార్డర్ అంతా ఇలా పింక్ కలర్ మెటాలిక్ పెయింట్తో ఇట్లా బార్డరు కొంచెం ఇట్లా ఇచ్చేసాను. ఇదంతా ఇలా ఫ్లవర్స్ అంతా వేసేసాను. ఇట్లా ఒక ప్లెయిన్ శారీ తీసుకొని ఇట్లా ఫ్లవర్స్ మనం ఇంట్లోనే ఎంత ఈజీగా ఎంత అందంగా వేసుకోవచ్చో చూసారు కదా. దీనికి నేను బ్లౌజ్ని దీంట్లోనే తీసుకోలేదు, దీనికి ఒక కాంట్రాస్ట్ బ్లౌజు సెట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇది పింక్ కలర్ కాబట్టి, ఈ పెయింట్ కూడా పింక్ కలర్ వేసాను కాబట్టి పింక్ కలర్లోనే చూస్తాను. ఇదంతా పళ్ళు చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఈ గ్రీన్ కలర్కి పింక్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఒకసారి మీకు పెయింట్ అంతా వేసేసిన తర్వాత ఎలా ఉందో చూపిద్దామని చూపించాను. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇది ఎలా వేసుకోవాలో చూసుకోవాలంటే నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఈ ఫ్లవర్ని ఎలా వేయాలో కూడా మీకు డీటెయిల్డ్గా చూపించున్నాను. ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూపించాలని మీకు చూపిస్తున్నాను. ఇది మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.